ఆయన మహా కృపను బట్టి ఆయన మహాప్రేమలో మనల్ని ప్రేమించుచు మరలా దేవుని బిడ్డలారా మనల్ని ఈ విధముగా రాత్రి జామున పడుకుండే ముందు ప్రార్థించుటకు మరలా ఆయన కృప చూపినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ నిండు మనసుతో దేవునికి హృదయపూర్వకముగా వందనాలు చెల్లిస్తూ మనము ప్రార్థనలో ఏకీభవిస్తూ మనమందరము కూడా ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ కూడా మీరు గమనించవలసిన విషయం, విశ్వాసముతో హృదయపూర్వకముగా నా ప్రార్థన దేవుడు వింటున్నాడన్న ముఖ్య విషయాన్ని మీరు మరవకూడదని దేవుని బిడ్డలారా మీకు తెలియపరుస్తున్నాను. మంచిది, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, మా మంచి యేసయ్యా, మీకు స్తోత్రములు నాయనా. ప్రభువా, రాత్రి అంతయు ప్రభు స్తోత్రములు, పగలంతయు ప్రభువా నీకు స్తోత్రములు. ఎలాంటి అపాయం లేకుండా నాయన మమ్మల్ని కాపాడి మరలా ఈ రోజున ప్రభు మా యొక్క పనిముట్టులలో వెళ్ళి ప్రతి విషయంలో ప్రభు మీరు తోడుగా ఉండి నడిపించి ఎలాంటి అపాయం లేకుండా నాయన మరలా మా గృహానికి చేర్చి అయ్యా మరలా ఈ సాయంత్రం రాత్రిపూట ప్రభువా మీరు మాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నాయనా ఇదిగో తండ్రి నిద్రించే ముందు ప్రార్థించడానికి మీరు మరలా మాకు నాయనా మీకు కృప చూపినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. గొప్ప దేవుడా, రక్షకుడా, ఆది సంభూతుడా, మీకు స్తోత్రములు. ఈ రాత్రి జామున ప్రభునాయనా మేము ప్రార్థించుచుండగా ప్రభునైనా ఇట్టి కృప, ఇట్టి ప్రేమ అయ్యా లోకములో మాకంటే ధన్యులు, మాకంటే చదువుకున్న వాళ్ళు, మాకంటే ప్రభునైనా అందం చందం కలిగిన వాళ్ళు, మాకంటే ప్రభునైనా జ్ఞానవంతులు ఉన్నారు. కానీ ప్రభువా వీరికి అందరికీ లేని ఒక కృప, వీరికి దొరకని ధన్యత ఇదిగో తండ్రి ఈ రాత్రి జామున మాకు ప్రభువా నాయన నిన్ను ప్రార్థించుటకు కృప దొరికిందయ్యా. ఇంతకంటే మాకేం కావాలి ప్రభువా? అయ్యా నీతో మాట్లాడే కృప మాకు దొరికిందయ్యా, నీతో మాట్లాడే కృప మాకు దొరికిందయ్యా, మా బాధలు మీకు చెప్పుకుండే కృప మాకు దొరికిందయ్యా. మా యేసయ్యా మీరే మాకు దొరికారయ్యా. ఇంతకంటే కృప మాకేం కావాలి ప్రభువా? ఈ ధన్యతలో మమ్మల్ని నిలబెట్టినందుకై మీకు స్తోత్రములు నాయన.
ప్రభువా, పగలంతయు నాయన ఎంతగానో కరుణించి కాపాడేవు నాయన. మా కష్టంలో మేము కష్టపడుతుంటే ప్రభువా, మా యొక్క ప్రభునైనా పనిముట్టులలో మేము చేస్తుంటే అయ్యా నేను తలుచుకుంటూ నేను ధ్యానించుకుంటూ ప్రభునైనా చేస్తుంటే ఏ పని ప్రభునైనా కష్టంగా లేకుండా పోయింది నాయన. ప్రతి పని తేలిగ్గా అయిపోయింది ప్రభువా నాయన. ప్రభువా, మా కష్టాన్ని పంచుకుంటున్నారు నాయన, మీకు స్తోత్రంలో నాయన. మాలో ప్రభునైనా ప్రతి అణు అణువున ప్రభునైనా తట్టి లేపుతూ మమ్మల్ని గుర్తు చేస్తున్నారు నాయన. ప్రభునైనా అయ్యా ఈ పగలంతయు ప్రభునైనా మేము ఎటువంటి చెడు ఆలోచనలో చెడు మార్గములో ప్రభునైనా నడవకుండా ప్రభునైనా మమ్మల్ని పవిత్రపరిచి శుద్ధినిగా పరిచి ప్రభునైనా నీ రెక్కలో కాపాడినందుకై మీకు స్తోత్రంలో నాయన. ఒకవేళ ప్రభునైనా మాకు తెలిసి తెలియక ప్రభునైనా అపవిత్రతలో అడుగు పెట్టింటే దయతో క్షమించండి ప్రభువా. ఈ రాత్రి జామున ప్రభునైనా నీ వాక్యం ద్వారా ప్రభునైనా మమ్మల్ని శుద్ధిపరచండి ప్రభు, మీకు స్తోత్రంలో నాయన. మమ్మల్ని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. మీ పరిశుద్ధతలో మరల ప్రభు నిలబెట్టండి ప్రభువా. క్రీస్తు అనే బండపైన మమ్మల్ని నిలబెట్టండి, మమ్మల్ని కడగమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభువా, మీకు స్తోత్రములు నాయన. తండ్రి, మేము నిద్రించుచుండగా ప్రభువా, అయ్యా మేము నిద్రించుచుండగా ప్రభువా అయ్యా ఎటువంటి కలవరము లేకుండా, ఎటువంటి శోధన లేకుండా, ఎటువంటి ప్రభు నాయన అపవిత్రతకు చోటు ఇవ్వకుండా, చెడు ఆలోచనలకు ప్రభునైనా, చెడు మార్గములకు ప్రభునైనా మా ఆలోచనలు వెళ్ళకుండా ప్రభువా మీరు కాపాడండి అయ్యా. నేను ధ్యానించుకుంటూ అయ్యా అయ్యా మీరు చేసిన మా ఎడల ఒక్కొక్క అద్భుతాన్ని, ఒక్కొక్క ఆశ్చర్యాన్ని ప్రభు మేము ధ్యానించుకుంటూ నిద్రించడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మంచి నిద్ర కలగ చేయండి ప్రభు నాయన. మేము నిద్రించుచుండగా మా ఇంటిలో ప్రభు నాయన మీరే రక్షకుడు అయి ఉండి ప్రభు మీరే ప్రభు నాయన మాకు కాపుదలగా ఉండి కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మా గృహమందు మీరే దేవుడవై ఉన్నారు, మా గృహంలో మీరే మా రక్షకుడవై ఉన్నారు ప్రభు, మీరే మాకు కాపుదలగా ఉండమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ రక్షణ మా ఇంటి పట్ల ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా. మరల తండ్రి స్తోత్రములు నిద్రించి అయ్యా మరల వేకువజామున లేచి ప్రార్థించుటకు ప్రభువనైనా మీరు కృప చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ కృపలో మేము బలపరచుచు అయ్యా ఇంకను నేను మహిమపరచు మమ్ము మేము శుద్ధిపరచుకుంటూ ప్రభువనైనా ముందుకు సాగడానికి సహాయం చేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ పట్ల గొప్ప కార్యము ఈ రాత్రిపూట జరిగించండి ప్రభు నాయన. ఎంతగా అద్భుతాలంటే ప్రభు నాయన నీ అద్భుతాలు ఎవ్వరు ప్రభు ఊహించలేనంతగా అద్భుతాలు ప్రభు నాయన. ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ పట్ల ప్రభువా నీ కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభు నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో ప్రభు నాయన అనేకులు ప్రభు స్తోత్రములు నాయన నీకు సమయాన్ని కేటాయించకుండా ప్రభు నాయన వారి యొక్క సుఖభోగాలు పడిపోయి, వారి యొక్క ప్రభు లేక ప్రభు నాయన దుష్టుడి యొక్క ఆలోచనలు పడిపోయి ప్రభు లేక ప్రభు వారి పనులలో నిమిత్తమై పడిపోయి వారి యొక్క శరీరానికి అలసిపోయి ప్రభు నాయన నిన్ను మర్చిపోయి ప్రార్థన ప్రభు చేయలేకపోతున్నారేమో. అయ్యా దయతో ప్రభు నాయన వారందరినీ ప్రభు నాయన మీరు లేపండి ప్రభు, వారి మనోనేత్రాలు తెరవండి ప్రభు నాయన, వారు ప్రార్థించే పౌరులుగా వీరులాగా ప్రభు నాయన అయ్యా వారిని తయారు చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి మీరు చేసిన కష్టంలో మేము పడుతున్న కష్టం ఏమాత్రము ప్రభు నాయన అయ్యా మీకు సరిగా తూగినది కాదు. కానీ ప్రభు నాయన అయ్యా మేము ప్రభు స్తోత్రములు కనీసం ఈ విధంగా ప్రార్థన చేసే కృపనన్న మాకు అనుగ్రహిస్తున్నందుకై మీకు స్తోత్రములు నాయన. అయ్యా ఎంతగానో అలసిపోయి నీ బిడ్డలు ప్రభు నిద్రిస్తుంటారు. దయతో ప్రభు నాయన రాత్రి సమయంలో ప్రభు మీరు ఒక్కొక్కరి తరపున ఈ రోజున ఒక్కొక్కరి ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ఇంటికి చేర్చారని నమ్ముచూ ప్రార్థన చేసుకుంటే అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఏ ఒక్కరు ప్రభు నాయన అయ్యా దుష్టుడి వశంలో పడిపోకుండా, అయ్యా దుష్టుని యొక్క ప్రభునైనా చేతిలో ఉండకుండా, దుష్టుని స్వభావంలో ప్రభునైనా మారిపోకుండా, వారి యొక్క పోలికలో ఉండకుండా దయతో ప్రభునైనా అలాంటి వాళ్ళు మారుతుంటే నీ రక్తములో కడిగి పరిశుభ్రపరిచి నీ కుమారునిగా ప్రభునైనా నీ బిడ్డగా ప్రభునైనా వారిని చేయమని కూడా నేను వేడుకుంటున్నాం. ప్రభు నీకు స్తోత్రములు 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 చెల్లిస్తూ ప్రభు నాయన మరలా తండ్రి స్తోత్రములు ఈ చిన్న ప్రార్థనలో ప్రభు స్తోత్రములు నీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రార్థనకు మీరు ప్రభునైనా జవాబిస్తున్నారని నమ్మి విశ్వసిస్తూ ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.